హాయ్ అండి, నేను ఈరోజు ఒక వెరైటీ వంటకం అయితే చేయబోతున్నానండి. దానికోసం ముందుగా చికెన్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని పాన్ హీట్ ఎక్కగానే ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కగానే ఒక 2 ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. నేను ముందుగానే చికెన్ని మ్యాగ్నేట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఉప్పు, కారం బాగా పట్టించి ఒక 20 మినిట్స్ ముందే నేను చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు అయితే గోల్డెన్ కలర్లో ఏగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో చికెన్ అయితే వేసేసుకోవాలండి. ఒకసారి దీన్ని బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. చూడండి, చికెన్లో వాటర్ అనేది ఎలా ఫామ్ అయిందో. ఈ వాటర్తోనే మనకి చికెన్ అనేది చక్కగా ఉడికిపోతుందండి. దీన్ని ఇప్పుడు దగ్గరగా ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, చికెన్ చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక హాఫ్ నిమ్మ చెక్క రసం పిండుకుని దీనిపైన కొత్తిమీర చల్లుకోవాలండి. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీంతో నేను సమోసా చేయబోతున్నానండి. చికెన్ సమోసా. వెదర్ చాలా కూల్గా ఉంది కదండి, అందుకని నేను ఈరోజు స్నాక్ ఐటమ్ కింద సమోసా అయితే చేయబోతున్నానండి. నాకు ఆలు సమోసా తెలుసు, కార్న్ సమోసా తెలుసు అండి. చికెన్ సమోసా తెలీదు, నేను ఎప్పుడూ తినలేదు కూడాను. ఇదే first time ట్రై చేస్తున్నానండి. అలాగే చపాతీ పిండి అయితే కలుపుకుని ఉంచుకున్నాను. సమోసాలకి ఎక్కువగా మైదా వాడతారు కదా, నేనైతే మైదాని అవాయిడ్ చేస్తానండి. ఎందుకంటే చాలా తక్కువ వాడతాను నేను మైదా. హెల్త్కి అంత మంచిది కాదని చెప్పి నేను మైదాని చాలా తక్కువగా వాడతానండి. ప్రతిదానికి కూడా నేను ఎక్కువగా గోధుమ పిండినే యూజ్ చేస్తాను. ఇప్పుడు సమోసాలు అయితే రెడీ చేసేసుకోవాలి. దానికోసం కొద్దిగా పిండి తీసుకుని ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలండి. మరీ రౌండ్ షేప్ కాకుండా కొద్దిగా ఓవెల్ షేప్లో అయితే ఒత్తుకోవాలి. ఇదిగో చూడండి, ఇది ప్లాస్టిక్ అనమాట. మార్కెట్లో 10 రూపీస్ అంటే తీసుకున్నానండి సరదాగా, ఎలాగొస్తుంది ఏంటో అని. కానీ ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా ఈ ఓవెల్ షేప్లో చేసుకున్న ఈ చపాతీని దీనిపైన ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు మాత్రం చికెన్ని స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇలా స్టఫింగ్ పెట్టేసుకున్నాక ఇప్పుడు దీన్ని కలిపి ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసేసుకుని దీని చుట్టూ ఉన్న ఈ ఎడ్జెస్ని చక్కగా తీసేసుకోవాలండి.
చూడండి సమోసా ఎంత బాగా వచ్చిందో. ఇది ప్లాస్టిక్ కదా, అంత బాగా పనిచేయదేమో అనుకున్నాను, కానీ చాలా నీట్గా చక్కగా వచ్చిందండి. మొత్తం సమోసాలన్నీ కూడా ఈ విధంగానే రెడీ చేసేసుకోవాలి. సమోసాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను సమోసాలు చేసేలోపు ఆయిల్ వేడెక్కుతుందని చెప్పి నేను ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టే ఉంచుకున్నాను అనమాట. ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఇప్పుడు ఈ సమోసాలని ఇందులో వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయిందండి, అందుకని వేయగానే చూసారా కలర్ అయితే మారిపోయినాయి అనమాట. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని రెండు వైపులా కూడా వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలాగే మొత్తం సమోసాలన్నీ కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. వేడి వేడి సమోసాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఇవి ఎలా ఉంటాయో ఏంటో నేనే టేస్ట్ చూస్తున్నానండి. ఎందుకంటే మా వాళ్ళకి ఎంతలా చేసినా కూడా అంత తేలిగ్గా నచ్చవండి, అన్నిటికీ పేర్లు పెడతారనమాట. ఇక నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇది హిట్ అయిందో పట్ అయిందో అనేది చూస్తానండి. సమోసా అయితే బాగానే ఉందండి. నేను అనుకున్నంత ఇదిగా అయితే లేదు. first time అయినా కూడా బాగానే కుదిరిందనమాట. మరి నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.